Revanth Reddy గారిని ముఖ్యమంత్రి గారిని సంపూర్ణంగా నేను అభినందిస్తాను. కారణాలు ఏమైనా రకరకాల ఒత్తిడులున్నా, ఇది కావద్దు, ఇది చేయొద్దు అనేటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ పార్టీలో అది ముందు నిలబడి ఈ వర్గీకరణ అనేటువంటిది అసెంబ్లీలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావటం, వెంటనే నిమిషాల మీద వారు అసెంబ్లీలో ఇది చేస్తాననేటువంటి ప్రకటన చేయటం, అది చాలా ఆనందం అనిపించింది నాకు. అప్పటి నుంచే నేను చాలా సైలెంట్ అయ్యా వాస్తవంగా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రకటన చేస్తున్న, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం.